వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో, వీళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తున్నారా? అయితే ఇది మీకోసమే, వినండి. ఇతరులని మెప్పించడం అనేది మన అవసరాల కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇచ్చే ఒక అలవాటు. ఈ అలవాటు మనం చాలా మందిలో చూస్తాము. ఈ గుణమున్నవారు అతి మంచివారు, అన్నిటినీ అంగీకరించేవారు అయి ఉంటారు. మనం ఇలాంటి వారిని తరచుగా చూస్తూ ఉంటాం. ఇలాంటి వారు తమ సొంత అవసరాలు లేదా భావాలను నొక్కి చెప్పడం కంటే ఇతర వ్యక్తులు ఏమి కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా ఎప్పుడూ ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా ఇతరులని మెప్పించడం అనే అలవాటు ఉన్నవారు ఏం కోరుకుంటున్నారు ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే వారు దానిని ఎప్పటికీ బయటపెట్టరు. మొహమాటం, ఏమనుకుంటారో అని భయం. ఇలాంటి వారు కాదు అని ఏదైనా విషయం గురించి భావించినప్పుడు కూడా అవును అనే చెప్తారు. ఎందుకంటే వారు కోరుకున్నది పొందడం కంటే ఇతరులను మెప్పించడం వారికి చాలా చాలా ముఖ్యంగా కనిపిస్తుంది కాబట్టి. కానీ ఇలాంటి వారిని మిగతా వారంతా చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. ఎందుకు ఇతరులు నిన్ను ఇష్టపడటానికి అంత కష్టపడతావు అని అవహేళనగా, హేళనగా, చిన్న చూపుతో మాట్లాడతారు. ఇతర వ్యక్తులు వీరిని అగౌరవపరుస్తారు లేదా ఎప్పుడూ వారి ప్రయోజనాలకి లేదా అవసరాలకి వాడుకుంటూ ఉంటారు. వీరిని ఎవ్వరూ పట్టించుకోరు, ఇంకా హేళనగా చూస్తూ ఉంటారు. ఈ అలవాటు ఉన్నవారు తరచుగా అబద్ధాలు కూడా చెప్తారు. ఎందుకంటే నిజం చెప్తే మళ్ళీ వీరిని ఇష్టపడరేమో అనే ఒక విపరీతమైన ఆలోచనలో ఎప్పుడూ ఉంటారు ఇలాంటివారు. ఇలా ఎప్పుడూ ఇతరుల గురించి ఆలోచిస్తూ ఒక చక్రంలో తిరుగుతూ ఉంటారు. ఇదంతా వింటూ ఉంటే మీరు ఈ చక్రంలో ఉన్నారేమో అనిపిస్తుంది కదా.
మీరు ఈ చక్రంలో ఉన్నారా? అయితే వెంటనే బయటికి రావడం చాలా మంచిది. అది మీకు, మీ చుట్టూ ఉన్నవారికి మంచిది. కానీ ఈ చక్రం నుండి బయటికి రావటం అంత తేలిక కాదు. కానీ ప్రయత్నం చేస్తే అసాధ్యం అనేది ఏదీ లేదు. మొదట మీ సమస్యలను ఎదుర్కోండి. ఇతరులను సంతోషపెట్టడం స్వయం ఓటమి అని బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ అవసరాలకు ముందు ప్రాముఖ్యత ఇవ్వండి. సాయం చేయడం అసలు తప్పే కాదు. కానీ సాయం చేసి మంచి అనిపించుకోవడం ముమ్మాటికి తప్పే. ఎదుటివారు మీ గురించి ఏమనుకుంటున్నారో అని మీరు ఆలోచించినంతకాలం మీరు వారికి బందీగా ఉన్నట్టే. అలా ఎంతకాలం ఉండగలం? అందరికీ అంతా చేసి నేనున్నాను అని అంటూ మీరు మాత్రం అలసిపోతున్నారు కదా. అవును అని చెప్పే ముందు కాస్త ఆగి ఆలోచించి మీకు సరైనది అనిపిస్తేనే మీరు దేనికైనా ఒప్పుకోండి. అందరినీ సంతోషపెట్టడానికి మీరు మరొకరిగా ఉండటానికి ప్రయత్నించడం మానేసినప్పుడు మీరు మీరుగా సంతోషంగా ఉండటం కుదురుతుంది. లేకపోతే అస్సలు సాధ్యపడదు. కాదు, లేదు, వద్దు అని చెప్పడం ద్వారా దృఢ నిశ్చయాన్ని పాటించండి. కుదరదు అని చెప్పడం నేర్చుకోండి మరియు సంబంధాలలో మంచి హద్దులు పెట్టడం సాధన చేయండి. ఇది చాలా మంచిది. సంబంధం ఎక్కువ కాలం నిలబడుతుంది. ఈ అలవాటు ఉన్నవారు ఇతరులకి కుదరదు అని చెప్పడం కొంచెం కష్టమే. అప్పుడు వెంటనే సమాధానం చెప్పకుండా కొంచెం సమయాన్ని తీసుకోండి. ఆ సమయం మీకు ఆలోచించుకునే శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా మీకు మీరే విలువ ఇవ్వడం ప్రారంభించండి మరియు మీ విలువ అందరినీ సంతోషపెట్టడంపై ఆధారపడి ఉండదు అని తెలుసుకోండి. అలా తెలుసుకుని సంతోషంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. హరే krishna.